హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి కందిపప్పు చారు. రెసిపీ చూసేద్దామా? పప్పు బాయిల్ చేసి పక్కన పెట్టేసుకుని చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వెజ్జీస్, ఏం వెజ్జీస్ వేసుకుంటారో ఇష్టంగా తింటారో అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుని ఇవన్నీ పప్పు వెజ్జీస్ కలిపి స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత కొన్ని మెంతులు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాలు వేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు మనం నానబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా చింతపండు, ఆ రసం కూడా తీసి వేసుకొని చూస్తున్నారు కదా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బెల్లం, అది కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో అలా బాయిల్ అవుతూ ఉంచేయాలి. లో ఫ్లేమ్లో బాయిల్ అవుతూనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, ఇంగువ కూడా ఈ పప్పు చారుకి టేస్ట్ ఇస్తుంది అనమాట. సో ఇది బాయిల్ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పోపు దినుసులు రెడీ చేసుకుందాం. చూస్తున్నారు కదా, వేరే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని వెల్లుల్లి, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు, నెక్స్ట్ రిమైనింగ్ అంతా యాడ్ చేసి ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కందిపప్పు చారు రెడీ.